నమస్కారం, welcome to Suman TV. ఎవరు అనుకుంటున్నారా? నేనేనండి గీతాంజలిని. 9 days Nepal Muktinath యాత్రలో నేను ఉన్నాను కదా, ఇందులో భాగంగా వెరీ కూలెస్ట్ ప్లేసెస్కి నేను వచ్చేసానండి. చాలా ప్లేసెస్ అలా చూసాను కానీ ఇంకా కూల్గా ఉంది ఇక్కడ. ప్రస్తుతం నేనున్న ఏరియా జోమ్సమ్. ఆల్మోస్ట్ టైం 7:46 అయింది. ఇక్కడ క్లైమేట్ 1 డిగ్రీ ఉంది. అబ్బా, నా చేతులు చూస్తేనే మీకు అర్థమైపోతుంది, మొత్తం అసలు షివరింగ్ ఆగట్లేదు. కానీ ఇక్కడ ప్లేస్ చాలా స్పెషల్గా అనిపించింది నాకు, అందుకనే ఒక్కసారి చూద్దాం, మళ్ళీ ఎప్పుడు వస్తానో నేను, మీకెప్పుడు చూపిస్తాను అని అనిపించే ఒకసారి ఈ స్ట్రీట్ ఎలా ఉందో చూపిస్తాను. ఏమేమి స్టోర్స్ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ రెస్టారెంట్స్ కానీ ఫుడ్ కానీ, అంటే వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందో చూపిద్దామనే ఈ వీడియో ఈ టైంలో చేస్తున్నాను అనమాట. ఇక లేట్ వద్దు, షాప్స్ ఆల్రెడీ క్లోజ్ చేసే టైం అయిపోయింది, మనం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దాము. వీడియో అంతా చూడండి, ఓకేనా? రండి. యాక్చువల్లీ అయోధ్య వెళ్ళినప్పుడు 5 degrees ఉంటేనే ఇంకా నాకు ఓ my God అనుకున్నాను. కానీ ఇక్కడ జోమ్సమ్ నేపాల్, ఇది నేపాల్ జోమ్సంలో అయితే 1 డిగ్రీ ఉంది. నైట్ అయ్యే కొద్దీ మైనస్లోకి వెళ్తుందంట, 12 కల్లా మైనస్లోకి వెళ్ళిపోద్దని చెప్పారు. అది వినగానే నాకు ఫస్ట్ వామ్మో, అఫ్కోర్స్ ఆ టైంకి పడుకుంటాం కాబట్టి సో ఈ టైమే కరెక్ట్ ఈ స్ట్రీట్స్లో ఏమేమి ఉన్నాయో చూపించడానికి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మొత్తం మౌంటైన్స్, నార్మల్ అంటే పర్వతాలన్నీ ఉంటాయి. జస్ట్ వాటి వెనక భాగంలోనే ఇక్కడి నుంచి చూస్తే కనిపిస్తాయి మీకు. మార్నింగ్ టైం నేను తీసిన విజువల్స్ చూపిస్తాను. మంచు పర్వతాలు, నేను కేవలం ఎక్కడో ఏదో సినిమాలోనో ఏదో వీడియోలో చూసిన పర్వతాలు నా కళ్ళ ముందు అలా కనబడుతుంటే నేను ఆ అన్నట్టుగా చూసాను మార్నింగ్. ఆశ్చర్యపోయినా చార్టెడ్ ఫ్లైట్లో వస్తున్నప్పుడు చూస్తేనే. బట్ ఇప్పుడు అంత కనిపించవు. సో నేను మీకు ఇప్పటి లుక్ కన్నా మార్నింగ్ లుక్ మీకు విజువల్స్ చూపిస్తాను చూడండి. అంత చల్లగా ఉన్న చుట్టూ కొండలేనండి. ఇంకొకటి ఏంటంటే ఆ హిల్స్లో కొంతమంది నివాసం ఉంటున్నారు, కొన్ని విలేజెస్ కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడున్న ఈ జోమ్సమ్ ఏంటంటే హెడ్ క్వార్టర్స్ లాగా అనమాట. మెయిన్ ఏరియా ఇది, టూరిజం బేస్డ్ కంట్రీ కదా నేపాల్. అందులోని జోమ్సమ్ మరీను ఎందుకంటే ఇక్కడ ముక్తినాథ్ క్షేత్రం ఉంది. ఆ ముక్తి నారాయణని దర్శించుకోవడానికి వేల మంది భక్తులు వస్తూనే ఉంటారు. అందులో భాగంగానే నేను కూడా వచ్చాను. చాలా బాగా దర్శనం జరిగింది, అదైతే హ్యాపీ. కానీ ఇక్కడ కొంచెం నైట్ అవుతున్న కొద్దీ టెంపరేచర్ అలా పడిపోతూ ఉంటే కొద్దిగా చేతులు అవి వణికిపోవడం. ఇగో ఆల్రెడీ ఒక స్వెటర్, మళ్ళీ పైన ఒక షాలు, మా వాళ్ళు స్ట్రిక్ట్గా చెప్పారు ఇవన్నీ వేసుకోండి, ఎందుకంటే మనకు అలవాటు ఉండదు కదా ఈ క్లైమేట్. ఇక్కడ అసలు నాకు బాగా ఆశ్చర్యం అనిపించింది ఏంటి తెలుసా, ఈ పిల్లలు చూడండి ఎంత హాయిగా ఆడుకుంటున్నారు. స్కిప్పింగ్ ఆడుతుందా పాప, ఇక్కడ చక్కగా తిరుగుతున్నారు. ఇది చిన్న షాపు, నార్మల్ పచ్చడి కొట్లు ఎలా ఉంటాయి మన దగ్గర అలా అనమాట. కానీ నాకు ఇక్కడ ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే పిల్లలు ఆడుకోవడం ఈ క్లైమేట్లో. నేనేమో గజగజ వణుకుతూ ఉన్నాను, వాళ్ళేమో హాయిగా స్కిప్పింగ్ ఆడుకుంటూ ఉన్నారు. కాకపోతే వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటండి, అదైతే తెలుస్తుంది. వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఏమనిపించదు. మైనస్లోకి వెళ్తే అప్పుడు కొంచెం చలిలా చూస్తారట, అంతే తప్ప ఇప్పుడు అలా ఏం ఉండదని వాళ్ళ మమ్మీ ఇందాక మాట్లాడితే చెప్పింది. అమ్మో అనిపించింది నాకైతే.
ఇక్కడ అన్నీ ఉంటాయి, హాస్పిటల్ ఉంటుంది, ఫార్మసీ. ఇంకొక విషయం ఏంటంటే ఈ హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో జోమ్సమ్, జస్ట్ ఈ వేలోనే మనకి ఎయిర్పోర్ట్ కూడా ఉంటుందండి. మేము మార్నింగ్ వచ్చాము, జస్ట్ మాకు స్టే చేసిన హోటల్ కూడా వాకబుల్. ఎయిర్పోర్ట్ అటువైపు అయితే ఒక 100 మీటర్స్ ఉంటుందేమో మేము ఉండేటువంటి హోటల్. సో ఏం ఇబ్బంది లేదు. ఎస్, ఇలా మనం ఈ స్ట్రీట్లో అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అటు సైడ్ ఇటు సైడ్ మనకి బిల్డింగ్సే కనిపిస్తాయి. వీళ్ళ నిర్మాణ శైలి ఎలా ఉంటుందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడాను వుడ్డేనండి, మెయిన్ వుడ్డే. ఎందుకంటే ఇంత చలి తట్టుకోవాలి కదా, అందుకనే ఎక్కువగా వుడ్డే ప్రిఫర్ చేస్తారు. మేము స్టే చేస్తున్న హోటల్ కూడా జస్ట్ అంతా వుడ్డే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ ఇదంతా వుడ్డే. ఒకవేళ బ్రిక్స్తో వాళ్ళు ఏమైనా నిర్మించుకున్న ప్లాస్టింగ్ ఏమేం చేయించుకోవట్లే, అలా వదిలేస్తారంటే చలికి తట్టుకోవడానికి అది చాలు అనే భావన అంట వాళ్ళది. ఎప్పుడు అంతే, మొత్తం నేపాల్ అంతా నేను ఇలాగే చూశాను. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది. నేపాల్ అంతా కూడా వాళ్ళ ఆర్కిటెక్చర్ తెలుసు కదా, పైనంతా వాళ్ళు ఇట్లా ఇలా క్రౌన్స్ వచ్చే విధంగా కొమ్ముల్లాగా ఇలా ఉంటుంది. చివరికి టెంపుల్స్ అలాగే కడతారు, ఇల్లు కూడా అలాగే ఉంటాయి వాళ్ళవి. చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడ ఎక్కడికక్కడ మనకి హోటల్స్, బేకరీస్, వేడివేడిగా టీ, కాఫీ ఇవన్నీ సేల్ చేస్తారనమాట. ఇగో ఇవి కొంచెం టిబెటన్ కల్చర్ ఉండే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు అనమాట. ఇక్కడికండి ఎంతమంది టూరిస్టులు వస్తారో తెలుసా, రోజుకి వేల మంది అనే చెప్పుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ కూడా సరిపోవు. కాకపోతే ఇంకొకటి ఏంటంటే ముక్తినాథ్ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చి వెంటనే వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నేను నా గురించి చెప్తే, నేను ఇవాళ ఉదయం వచ్చాను, మార్నింగ్ 8 o'clock flight వచ్చాము, టకటక 10 దర్శనానికి వెళ్ళిపోయాం, చేసుకున్నాం, వచ్చేసాం. మళ్ళీ రేపు మార్నింగ్ మాకుంది, మళ్ళీ మేము పోఖరా వెళ్ళిపోతున్నాం. సో అందరూ ఇలాగే చేస్తారు దాదాపుగా. ఇక్కడ ఒక 3-4 రోజులు ఉందామని వచ్చిన వాళ్ళు ఏంటంటే ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ట్రెక్కింగ్ చాలా ఫేమస్, మౌంటైన్స్ కదా, ట్రెక్కింగ్ కోసం వచ్చే వాళ్ళు అయితే ఒక 1 week to 10 days ఉంటారు. వాళ్ళకి కావాల్సిన వస్తువులు, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేస్తారు. రకరకాల క్విజిన్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తా చూడండి, హోటల్ మెజెస్టీ అట ఇది. Authentic Nepali, Mexican, Italian, Chinese, Indian cuisine. Indian cuisine కూడా ఉందట. Wow, super. And next మాకేంటంటే మేము పెద్ద, నాకేం ఫుడ్ విషయంలో అంత ఇబ్బంది ఏం అవ్వలేదు, అన్నీ బాగానే దొరుకుతాయి. ఇక్కడ రైస్ కూడా దొరుకుతుంది, నార్మల్ హోటల్స్లో రైస్ కూడా పెడుతున్నారు. ముక్తినాథ్ వెళ్ళినప్పుడు అక్కడ చిన్న హోటల్ ఉంటుంది, అక్కడ రైస్ కూడా ఉందన్నమాట. ఇగో ఇక్కడ షూస్ అవి అమ్ముతారు, ఎందుకంటే చెప్పా కదా ట్రెక్కింగ్ వెళ్తారండి, వాళ్ళ కోసం ఇక్కడ షూస్, పెద్ద పెద్ద కోట్స్, స్వెటర్స్ ఇవన్నీ అమ్ముతారనమాట. ఎస్, ఆ దూరంగా ఫ్రూట్ షాప్స్ ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్దాం రండి.
ఫ్రూట్స్ షాప్స్ అని చెప్పాను కదా, కంటిన్యూగా ఒక 4-5 షాప్స్ అలా ఉంటాయండి. అన్ని ఫ్రూట్స్ ఇక్కడ సేల్ చేస్తారు. ప్రధానంగా మనకు కనిపించేవి యాపిల్. యాపిల్ బాగా కనిపిస్తుంది. ఇవి నార్మల్ యాపిల్ మనకు తెలుసు కదా, ఇవి గ్రీన్ యాపిల్ బాగా పండిపోయాయి, లైట్ ఎల్లో కలర్ వచ్చాయి, భలే ఉన్నాయి కదా. మొత్తం ఇందులో 8 ఉన్నాయి. కాస్ట్ ఎంత అని అడిగితే నేపాలీ కరెన్సీ అయితే 300 అంట 8 యాపిల్స్, ఇండియన్ కరెన్సీ అయితే 200కే ఇస్తాం తీసుకోండి అన్నారు. బట్ తీసుకుంటాను నేను ఒకటి, ఎందుకంటే యాపిల్స్ తిని చాలా రోజులైంది. బట్ ఇక్కడికి వచ్చి ఫ్రెష్ యాపిల్స్ ఇవన్నీ కూడా ఆర్గానిక్ అండి. ఇక్కడ ముస్తాంగ్ అని ఒక ఏరియా ఉంటుంది, మెయిన్ హెడ్ క్వార్టర్స్ అది. అక్కడ చాలా తోటలు ఉంటాయంటే అక్కడి నుంచి వీళ్ళు తీసుకొస్తారు. ప్లస్ అలాగే జంసంలో కూడా చాలా చెట్లు ఉన్నాయి. ఒక ప్రాంతంలో మొత్తం యాపిల్ చెట్లే వేసి ఒక తోటల్లాగా కొంతమంది ఇంకా డెడికేటెడ్గా అక్కడే పండిస్తూ ఉంటారు. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇలా స్టోర్స్ అన్నిటికీ ఇస్తారు. వీళ్ళు తెచ్చి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే స్పెషల్ కదా, మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకి యాపిల్ అంటే ఎక్కడో కాశ్మీర్ నుంచో లేకపోతే హిమాలయాల నుంచో అక్కడి నుంచి ఎక్కడి నుంచో రావాలి. నేపాల్ వాళ్ళకి ఏమవుతుంది, చక్కగా ఇక్కడి వాతావరణానికి బాగా పండుతాయి కదా అవి యాపిల్స్. భలే ఇక్కడ నుంచి ఉంటేనే ఎంత ఫ్రెష్ స్మెల్ వస్తుంది తెలుసా. ఇవన్నీ కూడా ఆర్గానిక్ అట, ఇష్టం వచ్చినట్టు కెమికల్స్ అవేమి వెయ్యం మేమని చెప్తున్నారు. మంచిదే కదా, తెలుస్తుంది అది. అదే ఫ్రెష్ యాపిల్స్తో పాటుగా డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ అమ్ముతారు. డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పులు, బాదం పప్పులు ఇలా అనుకునేరు, అవేం కాదండి. ట్రెండ్ దగ్గరికి రండి చూపిస్తా. ఇవేంటో తెలుసా, యాపిల్ని కట్ చేసి ఎండకి ఎండబెట్టారు. ఇగో ఇవన్నీ అవే. ఇలా జస్ట్ పీల్ చేసినవి కొన్ని, డైరెక్ట్గా ముక్కలు కట్ చేసినవి ఇంకొన్ని. ఇవి ఏంటంటే వేడి వేడి నీళ్ళల్లో వేసుకుని జస్ట్ ఆ ఇన్ఫ్యూజ్ బాటిల్స్ అని మనకు వస్తాయి కదా, అలా తాగుతారు. కొంతమంది ఏంటంటే సూప్స్లో వేసుకుని తాగుతారు. ఫ్రూట్ ఫ్లేవర్తో ఉండేటువంటి సూప్స్ ఇష్టం కదా చాలా మందికి, అలా అనమాట. చల్లటి అంటే వాతావరణం చల్లగా ఉంటుంది కదండి వీళ్ళకి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి, ఎండ రావడం 2 గంటలు 3 గంటలు ఉంటుంది అంతే డేలో, ఎండాకాలంలో. ఇప్పుడు మేము వచ్చింది ఏప్రిల్లో, మిడ్ ఏప్రిల్లో ఉన్నాము. ఎంత ఎండ ఉంటుంది నార్మల్గా. ఈ హిమాలయాలు ఈ పర్వతాల మధ్యలో ఇవాళ నేను గమనించాను కదా ముక్తినాథ్ వెళ్ళినప్పుడు, 10 నుంచి 12:30 వరకు హార్డ్గా ఎండ ఉందండి అంతే. ఆ హార్డ్గా అంటే అది ఒక 25 డిగ్రీలేమో. తర్వాత వెంట వెంటనే మేము ఇంకా ఒక 4 గంటలకల్లా అక్కడి నుంచి వచ్చేసాము. ముక్తినాథ్ నుంచి వచ్చేసేటప్పటికే 5 ఉంది. అంటే అర్థం చేసుకోండి వీళ్ళకి ఎండ కనిపించేది కేవలం 2-3 గంటలు మాత్రమే. సో ఇలాగా యాపిల్స్ వీళ్ళు సేవ్ చేసి పెట్టుకుంటారు. ఇంకో ఇవి ఇంకా బాగా ఎండిపోయాయి, ఇవి తొక్క తీయకుండా కట్ చేశారనమాట యాపిల్స్. ఎలా కావాలంటే అలా మనకు ఆప్షన్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఏంటంటే పొడులు. మనకి సూప్స్లో సూప్ బాగా తాగుతారు, చల్లటి ప్రదేశాలు కదా. ఇక్కడ వచ్చి అంటే ఇక్కడికి వచ్చినటువంటి టూరిస్టులు కూడా సూప్స్ ఎక్కువ ఆర్డర్స్ ఇస్తారంట, అవి చాలా ఫేమస్ అట. అందుకు ఇవి ఇగో ఇక్కడ హిమాలయాల అక్కడి నుంచి తీసుకొస్తారు ఈ తోటల్లోంచి, మరీ ముఖ్యంగా పర్వతాల్లో విరివిగా పండుతాయంట ఇవి. ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటాయి.
భలే ఉంది, మంచి స్మెల్. ఇగోండి ఇవన్నీ కూడా ఎండిపోయి అన్ని డ్రైవే. ఇగో మిరియాలు, ఇవి చాలా ఘాటు ఉంటాయి తెలుసా. నేను మొన్న ఎక్కడ చూసాను ఇవి, కాఠ్మండులో డోలేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తుంటే అక్కడ వేసి ఇలా అమ్ముతూ ఉన్నారు. ఒక్కసారి ఒక్కటి మిరియాలే కదా అని ఇలా టేస్ట్ చేసి చూస్తే అమ్మో చాలా ఇది అనిపించింది. సో ఇలా కావాలంటే మనం తీసుకెళ్ళొచ్చు. ఇవన్నీ లైట్ వెయిటే, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మనం ఒకవేళ ఇండియా తీసుకెళ్ళాలనుకునే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవి కావాలంటే మనం తీసుకెళ్ళొచ్చు. అండ్ పల్సెస్ ఇక్కడ విపరీతంగా పండుతాయండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇగో చూసారా, ఈ పప్పులు మ్యాక్సిమం మనకి అన్ని హోటల్స్లో ఈ డిషెస్ దొరుకుతాయి. వీళ్ళు కాలాచన బాగా తింటారు, అదొకటి గమనించాను నేను. ప్రోటీన్ ఫుడ్ కదా. ఇగో ఇవన్నీ పల్సెసే, ఇలా ప్యాకెట్స్లా చేసేసి అమ్మేస్తారనమాట. ఇగోండి వాల్నట్స్, ఇలా కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. పగలగొట్టడం ఇవి కొంచెం కష్టం, బట్ ఇలా కావాలని మాకు హోల్ ఫ్రూట్లా కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకువెళ్ళిపోయి పగలగొట్టుకుని వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తింటారనమాట. సో ఇలా ఎక్కడికక్కడ అన్నీ. అండ్ ఇంకొకటి చెప్పనా మీకు, ఇక్కడ లిక్కర్ చాలా ఓపెన్గా అన్ని స్టోర్స్లో అందుబాటులో ఉంటాయి. అది చిన్న స్టోర్ అయినా పెద్ద స్టోర్ అయినా. ఒకసారి చూడండి బ్యాక్, మొత్తం అన్నీ అవే. చల్లటి ప్రాంతం కదండి. సో ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే బాడీ టెంపరేచర్ డౌన్ అయిపోయినప్పుడు చాలా ఇబ్బంది. హై ఆల్టిట్యూడ్కి వెళ్తున్న కొద్దీ ఏంటంటే రక్తం చిక్కబడిపోతుంది, బీపీ డౌన్ అవ్వడం, కళ్ళు తిరిగి పడిపోవడం, ఇంకా రకరకాలుగా ఉంటుందన్నమాట. సో అవి రక్తం పలచబడేటువంటి కొన్ని ట్యాబ్లెట్స్ చాలామంది క్యారీ చేస్తుంటారు. మాకు కూడా చెప్పారు క్యారీ చేయండి అని చెప్పి. నేను ఎందుకు అనుకున్నాను, ఇక్కడికి వచ్చాక అర్థమైంది. దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాము, చలే కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. సో అలా డౌన్ అవ్వకుండా ఉండడానికి కొంతమందికి తప్పక తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళకి ప్రతి స్టోర్లో అవైలబుల్గా ఉంటుందండి, కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. సో అలా ఇవన్నీ అవే తెలుసా, మొత్తం ఫ్రూట్సే. మిగతా అన్నీ మనకి అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఇవి దొరకవు లేకపోతే ఇవి ఉండవు అవి ఉండవు అని ఏమి ఉండదు, ప్రతిదీ దొరికేస్తూ ఉంటాయి అనమాట. అంటే చూడడానికి చిన్నగా కనిపిస్తుంది మనకి ఏరియా. నాకు అనిపించింది ఎయిర్పోర్ట్ ఎంత దగ్గర ఉంది ఇక్కడ నుంచి అనుకున్నాను, కానీ మొత్తం చూస్తే హిమాలయాలే ఉన్నాయి అనుకున్నా. కానీ ప్రతిదీ అవైలబుల్ ఉంటుందండి. చిన్నది మనకి ఒక చిన్న సేఫ్ టిఫిన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ వరకు అన్నీ దొరికేస్తాయి. మరీ ముఖ్యంగా ఈ షాల్స్ చాలా ఫేమస్. ఇగో ఇది కొనుక్కున్నాను నేను, మా అమ్మగారు కొట్టుకున్నాను, మా అత్తగారు కొట్టుకున్నాను. సో అంటే మరి బాగుంటాయి ఇవి, చక్కగా వెచ్చగా అనిపిస్తుంది. నిజంగా వర్తియే తీసుకోవడం అనేది. 800 రూపీస్ ఎంత తీసుకున్నారు, బట్ బాగుంది. What is your name?
उता हेर न नानीले।
Yubani Shecha.
Yubanisho. What is your name?
Nalia Tulaza.
Nalia Tulaza.
Nalia.
Nalia. Okay, అలా పలకాలటండి. You know my name? No, my name is Geethanjali. Tell me once, repeat it. Geethanjali.
Geetanjali.
Oh, <laughs> భలే క్యూట్గా పలికింది.
Gitanjali.
You tell please.
Geetanjali.
Jali.
Oh, <laughs> ఎంత బాగా పలికారు.
Gitanjali.
Had you dinner? Finish your dinner or not?
Dinner, dinner.
Dinner, dinner. No. Why?
Not yet भन्न।
<laughs> సిగ్గుపడుతున్నారు, బట్ కెమెరా చూడగానే హాయ్ అని చక్కగా పోజులు ఇస్తూ ఉన్నారు. ఇలా ఇలా ఈ బుడ్డిదైతే మరీను క్యూట్గా ఉన్నారు ఇద్దరు. Okay bye.
Bye.
వీళ్ళ చెల్లుంది ఇంకా క్యూట్గా ఉంది. వీళ్ళు ఏంటంటేనండి మాక్సిమం టూరిస్టులకి ఎంత కేరింగ్గా చూస్తారో తెలుసా. ఏమన్నా వచ్చినా మనం ఏమైనా తెలియక ఏమన్నా అడిగినా ప్రతిదీ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు నీట్గా. అంటే సమాధానం ఇవ్వడం కూడా, ఏమైనా ఇచ్చేటప్పుడు కూడా నేపాలీ నేను చూశాను కదా, ఇలా ఇస్తారు మర్యాదగా, చేతిలో ఇలా చేయి వేసి చాలా ఆ రెస్పెక్ట్ ఉంటుంది. మెయిన్ వీళ్ళు డిపెండ్ అయింది టూరిజం పైనే కదా, అలానే ఏమో నాకు తెలియదు కానీ వీళ్ళ రెస్పెక్ట్ అయితే సూపర్ అండి. ఆ విషయంలో అయితే నేను ఇంప్రెస్ అయిపోయాను. కూల్ పీపుల్ చాలా. హిమపర్వతాల మధ్యలో ఉన్నటువంటి జోమ్సమ్ పీపుల్ అయితే నాకైతే చాలా కూల్ పీపుల్ అనిపించారు. ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ప్రాబ్లం లేదు చలికి. ఇక్కడ ఏంటైందంటే చల్లగా ఉన్నా పర్వాలేదండి, తట్టుకోగలం, కానీ ఆ చల్ల గాలి ఇలా వస్తుంటే ప్రాణం వెళ్ళిపోతుంది అంతే. ఏం చేయాలో కూడా అర్థం అవ్వని పరిస్థితి అనమాట. ఇంకొక షాల్ ఇచ్చినా సరే నేను వేసుకుంటాను, అలా ఉంది ఇక్కడ పరిస్థితి. నేనైతే ఇలా మాట్లాడుతున్నాను కానీ ఒకసారి చూడండి నా చెయ్యి, ఒక్క నిమిషం ఆగితే ఇంకా మూవ్ అయిపోతుంది, ముడుచుకుపోయి బ్లడ్ ఎక్కడికక్కడ క్లాట్ అయిపోయి. బట్ ఎలా అయినా చూపించాలి ఏరియాస్ ఎలా ఉన్నాయి అని చెప్పి అనిపించింది నాకు. అదొకటి. అండ్ ఇంకొకటి, పోలీస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అంటే ఫ్రీనెస్ ఉంటుంది వచ్చిన వాళ్ళకి అది ఇది, కానీ ఇబ్బంది కలగకుండా చూసుకుంటారనమాట. కరెక్ట్గా పేపర్స్ అవి చెక్ చేయటం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి డీటెయిల్స్ అన్నీ అడుగుతారు. అడగడం అనేది అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, బాధ్యత కాబట్టి అలా అడుగుతారు. బట్ వెంటనే మనకి అంత ఇబ్బంది అయితే ఏం పెట్టరనమాట. ఇండియా అనగానే చాలా చక్కగా చూసుకుంటారు, బాగా మాట్లాడతారు కూడా, పలకరిస్తారు, ఇండియన్ ఫుడ్ గురించి చెప్తారు, ఇండియన్ ప్లేసెస్ గురించి, ఇలా అందరూ నాతో చాలా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొకటి తెలుగు వాళ్ళు చాలా మంది కనిపించారండి నాకు. మన వాళ్ళు చాలా ప్లేసెస్కి వస్తుంటారు. మరీ ముఖ్యంగా టూరిజం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, అంటే ట్రావెలింగ్ నచ్చే వాళ్ళు, ముక్తినది యాత్రకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్కడ కూడా నన్ను చాలా మంది పలకరించారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, అమ్మో మన వాళ్ళు చాలా చోట్ల ఉన్నారే అని. హ్యాపీనెస్ అనిపిస్తుంది ఎక్కడన్నా వేరే దేశానికి వెళ్ళి మన వాళ్ళు కనబడతాయి అనమాట. సో ఎక్కడికక్కడ స్టోర్స్లో షాల్స్, షూస్ ఇగోండి ఇక్కడే కొనుక్కున్నా. ఇది ఒకటి జంసంలోనే. నెక్స్ట్ నేను అంటే ముక్తినాథ్ దగ్గర తీసుకున్నాను, దీనిపైన పేరు కూడా ఉంటుంది చూడండి. అంత ఎత్తుకు వెళ్ళాను నేను 3800 మీటర్స్కి. అండ్ అలాగే సాక్స్లు, గ్లౌజెస్ ప్రతిదీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి చాలా స్టోర్స్లో. వెంటనే మనం వెళ్తే రీజనబుల్ కాస్టే ఉంటుంది. నేపాలీ కరెన్సీ, ఇండియన్ కరెన్సీ ఆ వెసులుబాటు అయితే ఉంది. ఫోన్పే కూడా మనం చేయొచ్చు, చక్కగా తీసుకోవచ్చు అనమాట. హే, ఇది భలే బుజ్జిగా ఉంది రెస్టారెంట్, జో మోమో ఇన్ టౌన్ అంట. తుంబా ఏదో వెరైటీగా ఉంది పేరు, రండి వెళ్దాం. చాలా డిషెస్ ఉన్నాయి ఇక్కడ. మోమోస్కి పెట్టింది పేరు కదా నేపాల్లో. చాలా సూపర్గా ఉంటుంది ఇక్కడ టేస్ట్. నూడిల్స్ కూడా వెళ్ళి చాలా సాఫ్ట్ ఉంటుంది తెలుసా, మైల్డ్గా కరిగిపోతూ ఉంటాయి అలాగా. Excuse me, coffee? Yes, okay, coffee ఉందట. Oh, black coffee and milk coffee. Yes, I want milk coffee with sugar.
Yes, 4 coffee.
How many?
Okay, how much one coffee?
It's 80 rupees Nepali.
Okay, Indian currency
I think 50.
50 rupees. Okay, please, 4 coffee. How much time you will take for that?
5 minutes. You can wait there.
Thank you, thank you so much. Okay, 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను టకటక. అండ్ ఇక్కడ చూడొచ్చండి, చాలా సింపుల్గా ఉంది తెలుసా. బయట బాగా ఇంటీరియర్ చేసినటువంటి రెస్టారెంట్లు ఉన్నాయి, బుజ్జిగా ఉండి మంచి టేస్ట్ ఉండే రెస్టారెంట్లు కూడా కొన్ని ఉంటాయి కదా, మనం అలా కనిపెట్టాలంతే. బట్ నాకు ఎందుకో ఒక్కసారి ఇక్కడ అనిపించింది కాఫీ ఉంటుందా లేదా అని, అందుకే ఫస్ట్ అడిగితే ఉన్నా. చాలా స్వీట్గా మాట్లాడుతున్నారు చూసారా, వెరీ నైస్. వీళ్ళ ఫ్లాగ్ ఇది. హాయ్, భలే ఉంది. ఇదేంటంటే మనం కొన్ని రెస్టారెంట్స్ ఇప్పుడు చూస్తున్నాం కదా, పాతకాలంవి మళ్ళీ గుర్తు చేస్తూ, అలాగే న్యాచురల్గా ఇలా కొంచెం అంటే పల్లెటూరుకి దగ్గర అయ్యే విధంగా అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని రెస్టారెంట్లు చేస్తున్నారు కదా, అలా ఇక్కడ అనమాట. బుట్టలు అక్కడ చూడండి, ఒక బుట్ట కనిపిస్తుంది, డిజైన్స్ ఏవో పెట్టారు. అండ్ ఇక్కడ ముఖ్యంగా చెప్పాను కదా, వీళ్ళ ఆర్కిటెక్చర్ ఏంటి అని అంటే అందులోని ఇంటీరియర్స్ మరీ ముఖ్యంగా వుడ్ చాలా ప్రిఫర్ చేస్తారండి వీళ్ళు. ఒకసారి చూడండి, ఇదంతా వుడ్డే, పైన కూడా ఉంది. బట్ ఇక్కడ వీళ్ళు ఏంటంటే మధ్యలో బేస్ కానీ అలాగే కింద కంప్లీట్ బేస్ అంతా ఇటుక తీసుకుంటారు, ఆ పైన అంతా మళ్ళీ వుడ్ వస్తుంది. ఈ సైడ్ వాల్స్ ఏమో సిమెంట్ ఉంటాయి, బట్ కంప్లీట్గా ప్లాస్టింగ్ అనేది చేయరు, బ్రిక్స్ బ్రిక్స్ అలా వదిలేస్తారు. అండ్ నెక్స్ట్ పైన అంతా వుడ్డే, జస్ట్ కలర్ వేశారు, బ్లూ కలర్. ఇవి వీళ్ళు 2 స్టేర్స్ అలా కూడా కట్టుకుంటారండి, లోపల లోపల స్టెప్స్కి పైకి వెళ్ళే విధంగా కూడా ఉంటాయి వీళ్ళ హౌసెస్ అన్నీ కూడా మ్యాక్సిమం ఇవే ఉంటాయి. పల్సెస్ ఒకటి ప్రతి షాప్లో సేల్ చేస్తూ ఉన్నారు. ఇది కొంచెం స్నాక్స్ టైప్ అనమాట. సో ఇక్కడ తెలుసు కదా నూడిల్స్ ఇవన్నీ చాలా ఫేమస్. అండ్ ఇంకొకటి ఇందాక నేను చెప్పినట్టుగా లిక్కర్ ప్రతి స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ చల్లటి వాతావరణంలో తీసుకోవాలనుకునే వాళ్ళు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. అంటే హిల్ స్టేషన్ కదా, ఈ ఘాట్ రోడ్లు ఎప్పుడు వెళ్ళాలా ఆ ఇబ్బంది ఉండదు, అందరికీ దొరుకుతాయి ఎక్కడ కావాలంటే అక్కడ. నాకైతే ఈ చల్లటి వాతావరణానికి మంచి వేడి వేడి కాఫీ తాగాలనిపించింది. వెళ్ళారు, తీసుకొస్తారట, వెయిట్ చేద్దాం. ఎస్, మన కాఫీ వచ్చేస్తుంది. Wow, full cups. Thank you so much. Thank you. So మా టీం అందరికీ 4 కాఫీస్ చెప్పాను. 50 రూపీస్ అంట మన ఇండియన్ కరెన్సీలో ఒక కాఫీ. తాగుదాం, ఎప్పుడెప్పుడు వేడివేడిగా తాగుదాం అని ఉంది. యాక్చువల్లీ ఇందాక నేను ఫుడ్ ఐటమ్స్ గురించి చెప్పాను చూసారా, మోమోస్ చాలా స్పెషల్గా ఉంటాయి, నూడిల్స్ ఇవి స్పెషల్, నాన్ వెజ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకొక మాట చెప్పనా, జోమ్సంలో అసలు వెజిటేరియన్సే ఉండరటండి. అండ్ ఇంకొక విషయం, జోమ్సంలో వెజిటేరియన్సే ఉండరట, అందరూ నాన్ వెజిటేరియన్సే. అంటే మరి చలికి అంటే ఈ వాతావరణం తట్టుకోవాలంటే మరి తినాలేమో మీట్ మేబీ. అది చెప్పింది తను, ఒకసారి కనుక్కున్నాను నేను ఆమెని, ఇట్లా ఏమన్నా వెజ్ వెరైటీస్ ఏమన్నా ఉంటాయనంటే అసలు వెజ్ ఎవరు తినరండి మా దగ్గర, మ్యాక్సిమం నాన్ వెజ్ ఏవి కావాలంటే అవి ప్రిపేర్ చేస్తామన్నారు. బట్ ఇప్పుడు మోమోస్ అవి తినాలన్నా కొంచెం టైం పడుతుంది. సో ఫస్ట్ అయితే వేడివేడిగా కాఫీ తాగి కాసేపు రెస్ట్ తీసుకోవాలని ఉంది నాకైతే. తాగుదాం కాఫీ, ఎలా ఉందో చూద్దాం.
నైస్. కొంచెం షుగర్ తగ్గింది బట్ బాగుంది. సువాసనే భలే ఉంటుంది. Milk coffee and black coffee రెండు అవైలబుల్ ఉంటాయి. టీస్లో ఏంటంటే వీళ్ళు టీ నేను ఆల్రెడీ టేస్ట్ చేశానండి, కాఫీ టేస్ట్ చేయలేదు ఇక్కడ జోమ్సంలో, అందుకనే టీ నేను ఆల్రెడీ ముక్తినాథ్ దగ్గర తాగాను. వీళ్ళు ఏంటంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ ఇవన్నీ వేసి కొంచెం మసాలా టీ లాగా ఇస్తున్నారు అనమాట. అక్కడ కూడా కొన్ని ఫ్లేవర్స్ అడుగుతున్నారు, బట్ మసాలా టీ చాలా ఫేమస్ అంటే తాగాను, సూపర్గా ఉంది టీ అయితే. బట్ కాఫీ కూడా చాలా చాలా బాగుంది. మీరు కనుక జోమ్సమ్ వస్తే ఫస్ట్ ఈ క్లైమేటిక్ కండిషన్స్కి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అయిపోండి మెంటల్గా. ఎందుకనంటే ఇక్కడికి వచ్చాక ఇబ్బంది పడద్దు. అఫ్కోర్స్ దొరుకుతాయి అప్పటికప్పుడు కావాలంటే ఏమైనా, కానీ మనం ఫస్ట్ ప్రిపేర్డ్గా ఉండాలి కదా, బాడీ ప్రిపేర్డ్గా ఉండాలి. ముక్తినాథ్ దర్శించుకున్న తర్వాత అప్పటికప్పుడు వెళ్ళిపోలేము, వన్ డే అంటే ఆ నైట్ ఇక్కడ స్టే చేయాల్సి ఉంటుంది కాబట్టి. సో మీరు దానికి తగ్గట్టుగా వింటర్ వేర్ ప్రిపేర్ చేయండి. అలాగే షూస్, సాక్స్, గ్లౌజులు, ఇలా హెడ్ క్యాప్స్, చెవులు కవర్ చేసుకోవడానికి షాల్స్, స్వెటర్స్ అన్నీ మీరు అరేంజ్ చేసుకుంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ కొనుక్కోక్కర్లేదు. కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువే ఉంది మన కరెన్సీతో పోలిస్తే, ఎక్కువ కదా. మళ్ళీ మనం ఇక్కడికి వచ్చి ఆ బడ్జెట్ పెట్టుకునే బదులు మనం ముందే పర్చేస్ చేసి అన్నీ ప్రిపేర్డ్గా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఇక్కడ టేస్ట్ చేయొచ్చు, అద్భుతమైన ఆ హిల్ ఏరియాస్ని చూడొచ్చు. ప్రత్యేకించి హిమాలయాలు కనపడుతుంటే ఇంకా నోట మాట రాదంతే. సూర్యుడు అలా కిరణాలు పడుతూ ఉంటే వెండి దగదగా మెరిసిపోతూ ఉంటాయండి. నిజంగా ఎంత బాగున్నాయో. నా లైఫ్లోని the best experience నేను ఆ హిమపర్వతాలని చూడటం అనేది. ఇక ఆ తర్వాత చెప్పాలా, అద్భుతమైన దేవాలయాలు ఉంటాయి. ఒకటి బాగా గమనించింది ఏంటంటే ముక్తినాథ్ వెళ్తూ ఉంటే ఆ ఘాట్ రోడ్ అండి సూపర్గా ఉంటుంది. ఓవైపు హిమాలయాలు కనిపిస్తాయి, నార్మల్ పర్వతాలు కూడా కనబడతాయి. అలా అలా ముక్తినాథ్కి జస్ట్ మనం లెఫ్ట్కి వెళతాము, కొద్దిగా రైట్కి ఒక బుద్ధుడి విగ్రహం ఉంటుంది, అంతే హైట్లో ఉంటుంది. అసలు అక్కడ ఇంకా ఫుల్ ఓపెన్ ఉండడం వల్లే ఏమో కానీ విపరీతమైన ఆ చలిగాలి. కొండ ప్రాంతాలు ఎలా ఉంటుంది, ఏదైనా ఎక్కువే కదా. వర్షం పడినా కూడా ఎండ అనేది వచ్చినా బాగా వస్తుంది, ఒక 2-3 గంటలు ఉంటుంది అంతే. కానీ చలి అయితే విపరీతంగా ఉంది. మీరు కనుక ముక్తినాథ్ వచ్చినప్పుడు అక్కడ బుద్ధుడి బొమ్మ అవన్నీ కూడా మీరు చూడొచ్చు. నేపాల్ కల్చర్లో బాగా చూస్తాం మనం, బుద్ధుడిని ఎక్కువ ఆరాధిస్తారు. అంటే బౌద్ధ ధర్మాన్ని పాటించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలా దేవాలయాలు ఉంటాయి. ఇక్కడ కూడా చిన్న ఒక హోటల్ లాంటిది, ఇక్కడ కూడా వాళ్ళు ఎంత పెద్దది పెయింటింగ్ లాగా అరేంజ్ చేసుకున్నారో చూడండి, మీకు చూపిస్తాను చూడండి విజువల్. బుద్ధుడు అలా ధ్యానం చేసుకుంటున్నట్లుగా కనిపిస్తారు అనమాట. సో ఇది జోమ్సమ్. మీరు కనుక వస్తే ఫుల్ ప్రిపేర్డ్గా రండి, ముక్తినాథుని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూడొచ్చు. అండ్ చెప్పాను కదా ముస్తాంగ్ అని, అది మెయిన్ ఏరియా, అక్కడికి వెళ్ళొచ్చు. అక్కడ ఇంకా చాలా చాలా బాగుంటుంది. నేను వెళ్దామని ట్రై చేస్తున్నాను, బట్ చూస్తాను, టైం ఉంటే దాన్ని బట్టి వెళ్తాను. బట్ నేనున్నటువంటి ఈ జర్నీ నేపాల్ ముక్తినాథ్ యాత్రలో భాగంగా మెయిన్ మెయిన్ అయితే అన్నీ కంప్లీట్ చేసేసాను. పశుపతినాథ్ టెంపుల్ కాఠ్మండూలో, అలాగే మనోకామనాదేవి అదైతే ఇంకా అద్దరిపోతుంది. నెక్స్ట్ ఇంకా అసలైన పీక్ చెప్పా కదా, ముక్తినాథ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని ప్లేసెస్ కూడా వెళ్ళబోతున్నాను, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాను. జోమ్సంలో అసలు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, స్టోర్స్ కానీ ఇవన్నీ ఏంటి అనేది ఒక్కసారి మీకు పరిచయం చేసే ప్రయత్నం. ఆల్రెడీ చాలామంది వచ్చుంటారు, రాని వాళ్ళకి తెలుస్తుంది అనేది అనమాట. సో హ్యాపీగా రావచ్చు. పోఖరా నుంచి చార్టెడ్ ఫ్లైట్స్ ఉంటాయి, అలా మనం వచ్చి వెళ్ళొచ్చు అనమాట. ఇది వాళ్ళ వీడియో. కాఫీ తాగుతా, బాయ్ బాయ్.